హలో నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. మీకు ఈరోజు అయితే మంచి ఇండిపెండెంట్ హౌస్ అతి తక్కువ ధరలో ఉన్నటువంటి 200 యార్డ్లో కట్టినటువంటి 200 గజాలలో కన్స్ట్రక్షన్ చేసినటువంటి మంచి ఇండిపెండెంట్ హౌస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మీరు ప్రైస్ చెప్తే మాత్రం తప్పకుండా షాక్ అవ్వాల్సిందే. ఇల్లు వచ్చేసి అంత అందంగా ఉంటుంది కానీ రేట్ అయితే చాలా తక్కువనే ఉంటుంది. సో మీరు రేట్ ఎక్కువ అవుతుందని మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఇల్లు అయితే చాలా బాగుంది, రేట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది. మీరు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు సైట్కి రావచ్చు. బట్ దానికంటే ముందు మీరు తప్పకుండా వీడియో మాత్రం మొత్తం లాస్ట్ వరకు చూడండి. లాస్ట్కు మీకు ప్రైస్, లొకేషన్ అన్నీ కూడా క్లియర్ అయితే చెప్తాను. సో హలో ఫ్రెండ్స్, ఏదైతే మీరు ఇల్లు చూస్తున్నారో ఇల్లు వచ్చేసి 200 గజాలలో 2 BHK ప్లానింగ్తో చాలా అద్భుతంగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇల్లు మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్. రేట్ కూడా చాలా తక్కువలోనే వస్తుంది మనకు. సో ఇల్లు చూసుకున్నట్లయితే పార్కింగ్ కూడా చాలా బిగ్ సైజ్ పార్కింగ్, 200 యార్డ్లో 25 ఫీట్ CC రోడ్కి అయితే ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇల్లు మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది, మీరు క్లియర్గా చేసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ కావచ్చు, అదేవిధంగా ఫ్లోరింగ్ వచ్చేసి టోటల్ గ్రానైట్ అయితే వేశారు. సో గ్రానైట్ చూసుకుంటే మాత్రం చాలా మంచి బెస్ట్ కలర్ అయితే గ్రానైట్ అయితే వాడారు ఫ్లోరింగ్ వచ్చేసి. అదేవిధంగా ఫాల్ సీలింగ్స్ వచ్చేసి కూడా ఎక్కువ మీకు హైలైట్ కాకుండా చాలా మంచిగానే కన్స్ట్రక్షన్ చేశారని చెప్పొచ్చు. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. సో ఇల్లు మాత్రం అదిరిపోయిందని చెప్పొచ్చు. కన్స్ట్రక్షన్ విషయంలో ఎలాంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అంత మంచిగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. హాల్ నుంచి మనం వచ్చేసి ఇప్పుడు డైనింగ్లోకి ఎంటర్ అవుతున్నాము. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. డైనింగ్ అదేవిధంగా హాల్కి మధ్యలో మీకు ఆర్చ్ అయితే ఇవ్వడం జరిగింది. ఆర్చ్ కూడా మంచి డిజైన్లు అయితే ఇచ్చారు. అదేవిధంగా డైనింగ్ నుంచి మీకు ఈస్ట్ ఫేసింగ్స్ వచ్చేసి మీకు ఒక డోర్ అయితే పెట్టడం జరిగింది. క్లియర్గా చూసుకోవచ్చు. డైనింగ్లో మీరు డైనింగ్ కూడా చాలా పెద్దగా, డైనింగ్లో పైన మీకు ఫాల్ సీలింగ్ కూడా వచ్చింది, క్లియర్గా చూసుకోవచ్చు. అదేవిధంగా మీరు చూసుకుంటే మీకు కిచెన్ కూడా చాలా స్పేసియస్గా అయితే ఉంటుంది. సో ఈ హౌస్కి వచ్చేసి ఒకటి కబోర్డ్స్ ఒకటే మీరు చేసుకోవాల్సిన అవసరం ఉందండి. A to Z అయితే వర్క్ చేసి రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది. మీరు పూజ రూమ్ చూసుకోవచ్చు. పూజ రూమ్ పక్కన చిన్నగా కిచెన్ కూడా ఇవ్వడం జరిగింది. అపార్ట్ ఫ్రమ్ that ఇల్లు చూసుకుంటే 2 BHK ప్లానింగ్తో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. కన్స్ట్రక్షన్ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే చేశారు. వీడియో మాత్రం తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మీకు ప్రైస్ కూడా లాస్ట్కి అయితే ప్రైస్, లొకేషన్ అయితే తప్పకుండా చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు మనం క్లియర్గా కనుక చూసుకున్నట్లయితే ఏదైతే ఇల్లు ఉందో ఇల్లు మాత్రం ఎక్కడైతే కన్స్ట్రక్షన్ చేశారో నియర్గా ఎలాంటి చెరువులు కానీ కుంటలు కానీ ఏం లేవు friends. No FTL zone, no buffer zone అని చెప్పొచ్చు. సో హైడ్రా సేఫ్ ఫ్రెండ్స్. అదేవిధంగా మనం క్లియర్గా చూసుకుంటే కనుక ఈ 200 యార్డ్స్కి ఎవరైతే మీరు లోన్ తీసుకొని ఇల్లు తీసుకుని అనుకుంటున్నారో వాళ్ళకు 80 to 90% తప్పకుండా లోన్ అయితే వస్తుంది. అది లోన్ ప్రాసెస్ కూడా మనమే చేపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం 80 to 90% loan అయితే మనమే చేపించడం జరుగుతుంది. 80 కూడా కాదండి, 90 to 100% వరకు లోన్ అయితే మనం చేపించడం జరుగుతుంది. మీకు ఎలాంటి సివిల్ ప్రాబ్లం ఉన్నా కానీ, అదేవిధంగా ఎలాంటి సెటిల్మెంట్లు ఉన్నా కానీ మనం లోన్ అయితే చేపించడం జరుగుతుంది. మీరు తప్పకుండా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా పైన స్క్రోల్ నెంబర్కి కాల్ చేసి సైట్కి రావచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతం మనము చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉన్నాము. క్లియర్గా చూసుకోవచ్చు, చాలా పెద్దగా స్పేసియస్గా అయితే వచ్చింది. ప్రతి బెడ్రూమ్ వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. సో ఇది మోడర్న్ టైప్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మీరు బాత్రూమ్ కూడా చూసుకోవచ్చు, చాలా అద్భుతంగా అయితే చేశారు. టోటల్ కూడా 2x4 tiles అయితే వాడడం జరిగింది. అదేవిధంగా క్లియర్గా చూసుకుంటే ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్లు అన్నీ కూడా మీకు క్లియర్గా ఉంటాయి. మీరు డాక్యుమెంట్ విషయంలో ఎలాంటి డౌట్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఇంటికి వచ్చేసి ఇండిపెండెంట్ బోర్ ఉంటుంది, సంపు ఉంటుంది, పైన వాటర్ ట్యాంక్ ఇచ్చారు. అదేవిధంగా మీకు మిషన్ భగీరథ వాటర్ కనెక్షన్ కూడా ఉంటుంది. మిషన్ భగీరథ వాటర్ వచ్చేసి మీకు 24 అవర్స్ మిషన్ భగీరథ వాటర్ వస్తుంది. అదేవిధంగా కరెంట్ బిల్ వచ్చేసి ఎవ్రీ మంత్ మీరు పే చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు మనం ఇంకా విషయం గమనించినట్లయితే ఇల్లు గురించి మీరు కన్స్ట్రక్షన్ చూసినట్లయితే అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. అదేవిధంగా మీకు ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే పైన స్క్రోల్ నెంబర్కి కాల్ చేసి సైట్కి రావచ్చు. ప్రాపర్టీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి మీకు బాత్రూంలో వచ్చేసి మోడర్న్ టైప్ అయితే టోటల్ మీకు మోడర్న్ టైప్ డిజైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. కన్స్ట్రక్షన్ మాత్రం టోటల్ మోడర్న్గా ఇవ్వడం జరిగింది. ఎలాంటి డౌట్లు ఉన్న పైన స్క్రోల్ నెంబర్కి కాల్ చేసి సైట్కి రావచ్చు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మన మహబూబ్ నగర్ టౌన్లో ఉంటుంది ఫ్రెండ్స్. మన మహబూబ్ నగర్ టౌన్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 47 lakhs negotiable price. చాలా తక్కువ బడ్జెట్లోనే మనకు వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా కాల్ చేసి సైట్కి రావచ్చు. ఈ ప్రాపర్టీ మన మహబూబ్నగర్ టౌన్లో ఉంటుంది. Just 47 lakhs negotiable price. 25 feet రోడ్కి 200 యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇల్లు ఇలా అర్జెంట్ ఉండడం వల్ల, కొంచెం మనీ ఇష్యూ ఉండడం వల్ల వీళ్ళు house అయితే తొందరగానే సెల్ చేద్దాం అనుకుంటున్నారు. కాబట్టి మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా కాల్ చేసి సైట్కి రావచ్చు. ప్రాపర్టీ మాత్రం చాలా తొందరలోనే వెళ్ళిపోతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి సైట్కి రావచ్చు. Thank you everyone.